రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి. రాష్ట్ర వ్యాప్తంగా బహుజన సమాజ్ పార్టీని గెలిపించాలనే నినాదంతో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు బి పరంజ్యోతి ఆదేశాల మేరకు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా విభాగం అధ్యక్షుడు విజయ్ కుమార్ వెల్లడించారు. శుక్రవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బీఎస్పీ ప్రచార గోడ పత్రికను పట్నాల విజయ్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ దళితులకు అండగా ఉంటానని, రక్షణ కల్పిస్తామని అధికారంలోకి వచ్చిన వైకాపా అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి అదే దళితుల్ని తీవ్రంగా వేధింపులకు గురిచేస్తున్నారని ధ్వజమెత్తారు. దళితుల హక్కుల్ని కాలరాయటంతో పాటు వారి అభ్యున్నతికి ప్రవేశపెట్టిన ఇరవై ఏడు పథకాలను రద్దు చేశారని, అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి జగన్ పేరు పెట్టుకుని తీవ్రంగా అవమానిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మణిపూర్లో దళితులు, క్రైస్తవులపై అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉంటే వాటిపై స్పందించకుండా ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతుగా నిలవడం దారుణమన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత దళితులపై దాడులు, అఘాయిత్యాలు, హత్యకు అధికమయ్యాయని, సీతానగరం శిరోముండనం కేసు సహా ఏ కేసులోనూ బాధితులకు న్యాయం జరగడం లేదన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా మోడీకే మద్దతు పలకడం సరైన విధానం కాదన్నారు. ఎస్సీ సప్లాన్ నిధులతో అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్న జగన్ ఎస్సీలను నిలువున మోసం చేశారని ధ్వజమెత్తారు. దళితులకు ఆత్మాభిమానం ఉందని అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ రాష్ట్రంలో బీఎస్పీని అధికారంలోకి తేవడానికి కృషి చేస్తామన్నారు. సమావేశంలో బీఎస్పీ నాయకులు గెడ్డం ప్రసాద్, కొండపల్లి నానిబాబు, కె చిన్నారాజు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి పిలుపుతో బహుజన సమాజ్ పార్టీ రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లకు కూడా ఆంధ్రప్రదేశ్ అంతా పోటీ చేస్తుందని చెప్పేసి దానికి సందర్భంగా మేము కూడా సిద్ధమని చెప్పేసి పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓటేసి గెలిపించిన ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, జగన్ ప్రభుత్వాన్ని గెలిపించినందుకు మనం మేము ఎందుకు ఓటేసామనే భావన ప్రజల్లో చాలా వ్యతిరేకత కలిగింది. కోడికత్తి శ్రీనివాస్ కేసు చూస్తే చాలా దారుణమైన సంఘటన. ఈరోజు కోడికత్తి శ్రీను గారు జైలు నుంచి రిలీజ్ అవ్వడం, ఆయనకు ముందుగా మా హృదయపూర్వకమైన శుభాకాంక్షలతో పాటు మా జేబీని తెలియజేస్తూ, కోడికత్తి శ్రీనుతో మా మా మొదలైన ఎస్సీలపై వ్యతిరేకత, ఎస్సీలపై దాడులు మొన్న జరిగిన దొమ్మేరులో జరిగిన సంఘటనలో ముగింపు, ఇంకా ముగింపు కాదు, అది ఒక చివరిది కాకుండా ఇంకా ఈ జగన్ ప్రభుత్వం మూడు రెండు నెలలు ఉంటుందేమో, ఈ రెండు నెలలు కూడా ఎన్ని జరుగుతాయో తెలియదు పరిస్థితి ఉంది. నేను క్రైస్తవ బిడ్డనని చెప్పి బైబిల్లో బైబిల్ ఎత్తుకుని ప్రతి చర్చిలోకి వెళ్ళి జగన్ను గెలిపించాలి అని చెప్పేసి, నన్ను గెలిపించండి మీకు రక్షణ ఉంటుందని చెప్పిన జగన్ జగన్ ఈరోజు మణిపూర్లో జరిగిన సంఘటనలు చాలా దారుణమైన సంఘటనలు, దాని మీద ఖండించకుండా అది చేస్తున్న మోడీ ప్రభుత్వానికి మద్దతుగా నిలవడం చాలా దారుణమైన విషయం. నిర్భయ చట్టం కానీ ఒక అమ్మాయి మీద అయితే నిర్భయ చట్టం పెట్టారు, అలాగే ఇక్కడ దిశ చట్టం అని పెట్టారు. కానీ దానికన్నా దారుణమైన సంగతి మణిపూర్లో అమ్మాయిలు రోడ్డు మీద బట్టలు ఇప్పేసి తన శరీరాలని తాకుతూ తాగుతూ చూస్తున్న వీడియోలు రిలీజ్ ఆ వీడియో కూడా ఒక అయిపో సంఘటన అయిపోయిన నెల రోజులకి రావడం చాలా దారుణమైన సంగతి. ఈ భారతదేశంలో అసలు మనం రాజ్యాంగం నడుస్తున్న భావన కలుగుతుంది. ఈ రానున్న అసెంబ్లీ ఎలక్షన్లో ఆంధ్ర బా ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీలకి పార్లమెంట్కి పోటీ చేస్తున్న చేస్తూ ఏదైతే ఈ ఆంధ్ర భారత తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలకి ముందుగా మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, మనం ఏదైతే గత ప్రభుత్వానికి ఎలా సపోర్ట్ చేస్తామో, చేసిన ప్రభుత్వం మనల్ని ఎంత అన్యాయం చేసిందో అర్థం చేసుకుని ఇప్పుడైనా మీ అందరికీ తెలియజేస్తున్న బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఓటును సక్రమంగా వినియోగించుకోమని ఆ భావజాలంతో నడుస్తున్న పార్టీలకి శుభ శుభ చేయమని తెలియజేస్తూ మాకు పూర్తిగా బహుజన సమాజ్ పార్టీకి శుభ చేయవలసిందిగా మా ఈస్ట్ గోదావరి ప్రజలను కోరుతున్నాం.